అందరూ సంతోషంగా ఉన్న టైంలో ప్రభావతి మాత్రం మనోజ్ గురించి ఆలోచిస్తూ నా కొడుకు ఎట్టుపోయాడో ఏంటో, ఈ పెళ్లి వల్లనే నా కొడుకు నేను దూరం చేసుకోవాల్సి వచ్చింది అని అయితే అనుకుంటూ అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళి పడుకునేస్తుంది. ఇక సత్యం వచ్చి అదేంటి ప్రభావతి ఈ టైంలో పడుకుంటున్నావు, వియ్యాల వారు ఉన్నారు కదా, వాళ్ళకి మర్యాదలు చేయాలి కదా అని అయితే అంటూ ఉంటే, ఓ ఎబ్బా ఎంత పెద్ద వియ్యాల వారో, ఎంత స్థాయి గల వాళ్ళు, వాళ్ళకేంది మర్యాదలు చేసేది, ఆ అవునులేండి పూలు అమ్ముకునే వాళ్ళు కదా, గంట గంటకి టీలు తాగడం అలవాటై ఉంటుంది, అందుకే టీ కాఫీలు ఇమ్మంటున్నారు కదా అన్నట్టు నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటుంది. నా కొడుకు ఎట్టుపోయాడో వాడి గురించి ఆలోచించేది లేకుండా వాడిని వెతకకుండా మీరు వియ్యాల వారికి మర్యాదలు చేయమంటున్నారా అని అయితే అంటూ ఉంటే, కనీసం తండ్రి మర్యాదని, తండ్రిని మోసం చేసి అలాగే పీటల మీద కూర్చున్న ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి వెళ్ళిపోయిన వాడి గురించి నువ్వు ఆలోచించేది అన్నట్టు సత్యం మాట్లాడి మన గొడవలు ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు వాళ్ళ సంగతి చూడన్నట్టు చెప్పి వెళ్తాడు. ఇక రవి, అన్నయ్య ఒకరోజు నువ్వు చెప్పావు గుర్తుందా, రే నాన్న నానమ్మ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేశారా, ఏకోజామున వచ్చింది కళ అని, ఏకోజామున వచ్చిన కళ నిజమవుతాయి అంటే ఏమన్నావు నువ్వు, ఇప్పుడు చూసావా అని అయితే అంటూ ఉంటే, రే నిజమే రే నువ్వు చెప్పింది అన్నట్టు బాలు అంటూ ఉంటాడు. అయితే మీనా వీళ్ళ కుటుంబం మాత్రం ఒంటరిగా హాల్లో కూర్చొని ఉంటుందన్నమాట. ఏంటమ్మా కాఫీ టీ కాఫీ టీలకు వాచిపోయినట్లు మనం ఇక్కడ కూర్చొని ఏంది, ఎంతసేపు అయింది, కనీసం మనతో మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇంట్లో అన్నట్టు మీనా అంటూ ఉంటే, అలా ఉండొద్దమ్మా ఏ పనిలో ఉన్నారు ఏమో అనేది అనుకుంటూ ఉంటే, ఇంతలో సత్యం వచ్చి ఏం మా కాఫీ కూడా ఇవ్వలేదంటే, ఏదో పనిలో ఉన్నట్టున్నారులే అన్నయ్య, మేము తీసుకుంటాంలే అన్నట్టు చెప్తుంది పార్వతి. ఇక మౌనిక అంతలోపే వచ్చి కాఫీ ఇస్తుందన్నమాట. ఏంటి పాలేం మరగద్దా, వెంటనే ఇచ్చేయమంటే ఎక్కడి నుంచి ఇచ్చేయను అన్నట్టు ప్రభావతి నిష్ఠూరంగా దెప్పొడిచినట్టు మాట్లాడుతూ ఉంటుంది. వదిన మీకు గది చూపిస్తారండి అని చెప్పని ఇక మీనాని వాళ్ళ కుటుంబాన్ని తీసుకుని గది అయితే చూపిస్తుంది మౌనిక. మీకు ఏమైనా కావాలని నన్ను అడగండి వదిన అన్నట్టు చెప్తుంది. ఇక అంతకుముందే సుశీల గారు వచ్చి ఏం చెప్తారంటే, పంతులు గారితో మాట్లాడాను, వస్తానన్నాడు, ముహూర్తం పెడతానన్నాడు అనడంతో ఏంటమ్మా ముహూర్తం అవి ఇవి అంటున్నారని మీనా పార్వతమ్మని అడుగుతుంది. అదే కదమ్మా పెళ్లి తర్వాత ఉంటాయి కదా అనేది, అమ్మా నేను దానికి సిద్ధంగా లేనమ్మా, అసలు నాకు వాడు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు, వాడితో జీవితం అంటేనే నా వల్ల కావడం లేదు, మళ్ళీ ఇలాంటి ఘట్టాలు ఇవన్నీ వద్దమ్మా అని అయితే చెప్తూ ఉంటే మీనా అర్థం చేసుకో అమ్మా, బాలునికి నీకు గొడవలు ఉండొచ్చు, కానీ అవి గతంలో మరీ పగల ఉండేంత లేవు కదా, మీరిద్దరు స్నేహితులు ఇంకేదో కాదు, ఇప్పుడు భార్యాభర్తలు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే అన్నీ సర్దుకుంటాయమ్మా, బాలు మంచివాడు, మీ ఇద్దరు ఆలోచనల వల్ల మీ ఇద్దరు గొడవలే తప్ప మీ ఇద్దరికేమీ లేదమ్మా, ఆలోచించు, నీ భర్తమ్మ బాలు అన్నట్టు తనకి సర్ది చెప్పాలని చూస్తుంది. కానీ మీనాకు మాత్రం ఏ రకంగానూ బాలు అంటే అస్సలు నచ్చదు. బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకుంటూ ఉంటుంది. అసలు నరకం అనుకునే వాడితో పెళ్ళి, పెళ్ళి అనుకున్న వాడితో నేను ఎలా సిద్ధపడాలి అన్ని రకాలుగా అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి విషయంలో ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thanks for watching.